ప్రత్యేకించి పాల్గొని ప్రతినిత్యం మీరు ఈరోజు ప్రజలు ఇక్కడ వచ్చి సభా వేదికగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా నాన్నకి, వరంగల్కి, ఓరుగల్లు ప్రజలకి పెనువేసుకున్న సంబంధం. తను ప్రతి పోరాటంలో చూసినప్పుడు ఆజంజాయి మిల్లు తీసుకోండి, రైల్వే ఫ్యాక్టరీ తీసుకోండి, కేవలం ఒక పాటగా రాలేదు ఇక్కడికి. మీరు చెప్పే ప్రతి భావాన్ని మేము అర్థం చేసుకున్నాం. అందుకే మొదటి నుంచి కూడా నాన్న నింగికేసిన రోజు నుంచి చెప్తున్నాను, ప్రజలే గద్దరన్న వారసులు. మేము చిన్నప్పటి నుంచి కూడా ప్రజల మధ్య పెరిగినాం, జనాంటి వంటి సభ్యుల మధ్య పెరిగినాం. మాకు కుటుంబం అంటే తెలియదు, చిన్న ఆయనలు పెద్ద ఆయనలు తెలియదు, మాకు కామ్రేడ్లు తెలుసు, ఒక రమేష్ అన్న తెలుసు, ఒక దివాకర్ అన్న తెలుసు, ఒక అరుణక్క తెలుసు. అట్లాగే పూర్వ పీపుల్స్ వార్ పార్టీ ఉన్న ప్రతి సభ్యుడు తెలుసు, వాళ్ళతో కలిసి పనిచేసినాం, వాళ్ళే మా కామ్రేడ్లు, వాళ్ళే మా జీవితం అని బతికాం. ఈరోజు నాన్న సంస్కరణ సభలో విగ్రహావిష్కరణ గురించి మాట్లాడుతూ ఉన్నాం. ప్రేమైన ప్రజలారా, నాన్న పోరాట స్ఫూర్తి తీసుకుంటే భారతదేశం కోసం, తెలంగాణ కోసం జరిగిన పౌర హక్కులే కాదు, ఇక్కడ దోపిడీ చేయబడుతున్న వనరుల కోసం జరిగిన ప్రధానమైన పోరాటం అని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగా తను తీసుకున్న ప్రతి ఎత్తుగడ్డ భారతదేశం కోసం, దేశ పీడిత ప్రజల కోసం, ప్రపంచ పీడిత ప్రజల కోసం. ప్రేమైన ప్రజలారా, ఈరోజు విగ్రహం ఒక కమిటీ వేసుకొని మనం మాట్లాడుతూ ఉన్నాం. ఈ విగ్రహంకి సంబంధించి గత కొన్ని రోజులుగా ముఖ్యంగా తెలంగాణలో ప్రజలందరినీ మేము పెట్టుకుంటామంటా ఉన్నాం. జిలకరన్నతో, పృథ్వీతో గత సంవత్సరం నుంచి మేము మాట్లాడుతున్నప్పుడు ఒకటే చెప్పాను. నిజామాబాద్లో నా క్లాస్మేట్స్ ఉన్నప్పుడు వాళ్ళు రమ్మని చెప్పారు, సూర్యం నాన్న విగ్రహం పెడుతున్నాం నువ్వు రావాలని. నేను వస్తాను, కానీ ప్రజలల్లే కూర్చుంటాను. ప్రతి విగ్రహాన్ని అమరుల కుటుంబాల చేతన విగ్రహ ఆవిష్కరణ జరగాలి. కానీ అసెంబ్లీ పార్లమెంట్లో ఓట్లు వేసుకొని పోయి, నోట్లు వేసుకొని పోయి అక్కడ కూర్చొని భాషలు కొట్టేటోళ్ళది కాదు. గద్దరన్న అంటే అమరులు, గద్దరన్న అంటే పోరాటాలు, గద్దరన్నతో కలిసి నలిసి జీవితాన్ని పంచుకొని అమరులైన అనేక మంది ఈ వరంగల్ జిల్లాలో ఉన్నారు.
విగ్రహం పెట్టడానికి ప్రధాన కారణం ఏంది అని ఈరోజు అడిగాను. గద్దరన్న విగ్రహం అంటే ఒక స్ఫూర్తి. ఇప్పుడు పృథ్వీ చెప్పినట్టుగా ఒక గ్యాప్ ఉంది, ఎవరొచ్చి నిలబడతారు అని. ప్రియమైన ప్రజలారా, ఈరోజు తన సాహిత్యాన్ని తీసుకొచ్చాం. ఆ సాహిత్యం మీ ముందుంది. తన సాహిత్యం ఉంది, తన పోరాట జీవితం ఉంది, మీరందరి అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ కలగలిపి ఈరోజు ఈ విగ్రహాన్ని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఏర్పాటు చేయాలని ఈ కమిటీ నిర్ణయించింది. వాళ్ళు మీ అందరి ముందు ఈ ప్రతిపాదన ఉంచింది. సార్ చెప్పినట్టు ధనికుల దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు, డబ్బు ఇస్తారని. పేదవాళ్ళు ప్రతి మీటింగ్కి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు తెలంగాణ ఉద్యమం తీసుకోండి, నక్సల్బరి ఉద్యమం తీసుకోండి, టీమాస్ తీసుకోండి, తెలంగాణ ప్రజా ఫ్రంట్ తీసుకోండి, ఏ మీటింగ్ పెట్టినప్పుడు నాన్న సెల్ల పట్టుకొని అందరి దగ్గర ఆ రూపాయి తీసుకొని నాన్న తిరిగి వచ్చేప్పుడు చెప్పేవాడు, ఇది ప్రజా నిర్మాణం అంటే, ఇది ప్రజా పోరాటం అంటే తిండైనా నీళ్ళైనా బట్టైనా ప్రజల దగ్గర తీసుకున్నప్పుడే నేను బాధ్యతగా పనిచేస్తాను బిడ్డ. అట్లాగే బతికిండు, అట్లాగే నేర్పించిండు మనకు. ఈరోజు విగ్రహం ఖచ్చితంగా వరంగల్లో పెడదాం, కానీ దానికి ఓట్లేసుకుందెవరు, ప్రజా పాలనని చెబుతుందెవరు, ఆ చివరి దశలో నిలబడింది ఎవరు, తనని తీసుకెళ్ళింది ఎవరు, ఆ ఓట్లు వేసుకుందెవరు, ఆ భావాలను పెట్టుకుందెవరు, దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది ఎవరు, దానికి మేము బాధ్యులమని చెప్పేటోళ్ళని మనం కలెక్టర్ల చుట్టూ ఇక్కడ జాగా కావాలి అని అడగాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం ప్రతి జిల్లాలో గద్దరన్న విగ్రహాలను ఏర్పాటుకి ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ప్రజా భవనాలే పెట్టిండ్రు. మాది ప్రజా ప్రభుత్వం అంటే గద్దరన్న ప్రజల మనిషి కాదా? గద్దరన్న తెలంగాణ కోసం కొట్లాడలేదా? గద్దరన్న వనరుల కోసం కొట్లాడలేదా? గద్దరన్న అమరుల కోసం కొట్లాడలేదా? ప్రేమైన ప్రజలారా, ఈరోజు మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగస్టు 6 తారీఖున హుస్నాబాద్లో జరిగిన స్తూపావిష్కరణను మళ్ళీ మొదలుపెట్టారు. అక్కడ మనకి ఇక్కడ పర్మిషన్ ఇవ్వకపోతే ప్రతి స్తూపాల దగ్గర మనం ప్రతి ఆదివారం గద్దరన్న సభలు పెడదాం. అక్కడ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు ప్రతి ఎర్రజెండా కాడ మనం స్తూపాల కాడ మనం పెడదాం. దాన్ని చిహ్నంగా తీసుకుందాం.
వాళ్ళు చెప్పిండ్రు, మేము ఖచ్చితంగా కలిసి పనిచేస్తామని. ఆలోచన విధానాన్ని, మన ఆలోచన విధానాన్ని ఈరోజు ప్రభుత్వం హుస్నాబాద్ 39 సంవత్సరాల క్రితం ప్రజల చేత నిర్మాణం పడిన ఆ అమరుల స్తూపాన్ని ఇలాగే గ్రీన్ టైగర్స్, రెడ్ టైగర్స్ పేరుతో కూల్చేసినప్పుడు మొన్న గద్దరన్న నాన్న సంస్కరణ సభ అక్కడ జరగడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అక్కడ హాజరయ్యారు. కాబట్టి ప్రియమైన ప్రజలారా, ఖచ్చితంగా ఇది ఒక విధానపరమైన పాలసీ.